74 ఏళ్ల కుర్రోడి బాక్స్ ఆఫీస్ విధ్వంసం అయితే స్టార్ట్ అయింది. కూలీ సినిమాకి సంబంధించిన కేరళ బుకింగ్స్ ఏవైతే ఉన్నాయో అవైతే ఈ రోజు మార్నింగ్ అయితే ఓపెన్ అయ్యాయి. ఓపెన్ చేసిన గంటలో కేరళలో ఈ సినిమాకి దాదాపు 50,000కు పైగా టికెట్స్ అయితే బుక్ అయ్యాయి. మీరు ఇక్కడ ఒక పాయింట్ గమనిస్తే సినిమా రిలీజ్ కి ఇంకా వారం రోజులు టైం అయితే ఉంది. ఈ రేంజ్ బుకింగ్స్ జరుగుతుంది కేరళలో. ఇంకా మన ఏపీటీఎస్ ఇంకా తమిళనాడు బుకింగ్స్ అయితే ఓపెన్ అవ్వలేదు. ఒక్కసారి ఈ రెండు స్టేట్స్ యొక్క బుకింగ్స్ కూడా ఓపెన్ అయిన తర్వాత నిజంగా స్కై is the limit అనమాట. సూపర్ స్టార్ ఊచకోత అయితే మనం అయితే చూడబోతున్నాం. అఫ్ కోర్స్ ఈ రేంజ్ లో బుకింగ్స్ అవడానికి అదర్ ఫ్యాక్టర్స్ కూడా ఉన్నాయి. ఈ సినిమా డైరెక్టర్ అయిన లోకేష్ కనకరాజ్ గారు కావచ్చు, లేకపోతే మన కింగ్ నాగార్జున గారి సైమన్ క్యారెక్టర్ కావచ్చు, ఉపేంద్ర గారి క్యారెక్టర్ కావచ్చు, అమీర్ ఖాన్ గారి క్యామియో కావచ్చు, ఈ విధంగా ఇవన్నీ అయితే కలిసి వచ్చి ఈ సినిమా ట్రైలర్ కట్టు అంత బీభత్సంగా లేకపోయినా సూపర్ డూపర్ ఓపెనింగ్స్ అయితే రాబోతున్నాయి. ఇప్పటికే ఈ సినిమా ఓవర్సీస్ లో అడ్వాన్స్ గ్రాస్ అయితే 22 క్రోర్ అయితే దాటేసింది. ఇందాక కేరళ గ్రాస్ అయితే 1.5 క్రోర్ అయితే దాటింది. ఇవి జస్ట్ ఎర్లీ ట్రెండ్సే. ఈ రోజు రాత్రి నుంచి తమిళనాడులో అయితే బుకింగ్స్ అయితే ఓపెన్ అవుతాయి. దాని తర్వాత మన తెలుగు స్టేట్స్ లో అయితే ఓపెన్ అవుతాయి. నిజంగా ఈ సినిమాకి డే 1 ఖచ్చితంగా 150 కోట్లకి ఒక్క రూపాయి కూడా తగ్గదు. ఇంక పక్కన పెడితే కూలీ సినిమా ఆల్బమ్ లో I am the danger అని ఒక థీమ్ సాంగ్ అయితే ఉంటది. వెనకాల థీమ్ మ్యూజిక్ ప్లే అవుతున్నప్పుడు స్లో మోషన్ లో మన కింగ్ నాగార్జున గారు ఆ కోట్ అయితే వేసుకుని అలా నడుచుకుంటా వస్తా ఉంటే నిజంగా మామూలుగా ఉండదు. అది నాగార్జున గారికి సంబంధించిన థీమ్ మ్యూజిక్ ఒకసారి అయితే వినండి. ఇంకా మనం ఇప్పుడు చూస్తున్న పోస్టర్ ఏదైతే ఉందో దాంట్లో నాగార్జున గారి లుక్స్ ఏవైతే ఉన్నాయో నిజంగా గత 10 సంవత్సరాల్లో ఒక్కరంటే ఒక్క తెలుగు డైరెక్టర్ కూడా ఆయన అయితే ఈ రేంజ్ లో అయితే చూపించలేదు. నిజంగా ఈ కూలీ సినిమా రిజల్ట్ తో సంబంధం లేకుండా నాగార్జున గారికి ఎలాంటివి అదిరిపోయే రోల్స్ అయితే ఖచ్చితంగా ఇంకా ఇంకా వస్తాయన్నమాట. ఇంకా ఈ సినిమా డైరెక్టర్ అయిన లోకేష్ కనకరాజు గారు ఈ కూలీ సినిమా ఇంటర్వెల్ సీన్ వచ్చినప్పుడు అసలు ఆడియన్స్ ఎలా దాన్ని రిసీవ్ చేసుకుంటారా అనే దాంట్లో అయితే ఆయన అయితే ఆలోచిస్తున్నాడంట. మరి అదేంటో తెలియాలంటే ఆగస్టు 14 వరకు అయితే మనం అయితే వెయిట్ చేయాల్సిందే. మరి కూలీ సినిమాకి సంబంధించిన ఎర్లీ ట్రెండ్స్ అయితే అదిరిపోయినాయి. మరి రాబోయే రోజుల్లో బుకింగ్స్ లో ఈ సినిమా ఎన్ని రికార్డ్స్ క్రియేట్ చేస్తుందో చూడాలి. సరే మరి క్లాస్ లో మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక కామెంట్ అయితే చేయండి. Thank.